ఈరోజు పాలకొండ జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ శ్రీ కోటదుర్గమ్మ ఆలయం నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు జరిగింది. దీంట్లో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలతో పాటు పట్టణంలో ఉన్నటువంటి ఇతర 4 మండలాలకు సంబంధించిన ప్రజానికం, పెద్దలు, వివిధ సంఘాలు, ఉద్యోగ కార్మిక సంఘాలు, అలాగే ఉపాధ్యాయ, రిటైర్డ్ ఆర్మీ, అలాగే అన్ని సంఘాలకు సంబంధించి వర్తక వాణిజ్య సంఘాలు కూడా మద్దతు ఇచ్చాయి. ఎందుకంటే పాలకొండ పట్టణ ప్రజల తాలూకా ఘోష కాదు ఇది, పాలకొండ నియోజకవర్గం ప్రజల తాలూకా ఘోష కాదు ఇది. పాలకొండ రెవెన్యూ, పాత రెవెన్యూ డివిజన్ ఏదైతే పాతపట్నం, పాలకొండ, రాజాం ఈ 3 నియోజకవర్గాలు ఒక రెవెన్యూ డివిజన్లో 13 మండలాలతో కూడుకున్నది. పక్కన ఉన్న బూర్జవారు కూడా పాలకొండ జిల్లాలో కలపాలని చెప్పేసి కోరుతూ వస్తున్న నేపథ్యంలో ఈ ఉద్యమం జరుగుతుంది. ఏదైతే జిల్లాలకు సంబంధించి ఒక ప్రామాణికం తీసుకున్నారో జనాభా కానీ, భౌగోళిక పరిస్థితులు కానీ, సామాజిక బాంధవ్యాలు కానీ, అలాగే సత్సంబంధాలు కానీ, ఆర్థిక అంశాలు కానీ, విద్య, వైద్యం వీటన్నిటితో ముడిపడి పాలనా సౌలభ్యం కోసం తీసుకున్న నేపథ్యంలోనే మరి పాలకొండ రెవెన్యూ డివిజన్కి అటువంటి హక్కులు ఉన్నాయి, అటువంటి అవసరాలు ఉన్నాయి, అటువంటి సౌలభ్యత ఉందని చెప్పేసి కోరుతూ పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ అంతటిని కూడా జిల్లా చేయాలని చెప్పి పాలకొండ జిల్లా సాధన సమితి తరఫున మేము గత 5 సంవత్సరాలుగా ఉద్యమం చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే గౌరవ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు పాలకొండ అన్యాయం జరిగింది, పాలనా సౌలభ్యం లేని పద్ధతుల్లో అస్తవ్యస్తంగా జిల్లాలు విభజన చేశారు, దీన్ని సరి చేస్తామని చెప్పన్నారు. అందులో భాగంగానే మొన్న ఒక సబ్ కమిటీ వేస్తే ఆ సబ్ కమిటీ కూడా మేము వివరాలు ఇవ్వడం జరిగింది. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కూడా వివరాలు ఇచ్చాం. అనేక మంది, వందలాది మంది మరి మేధావులు, ఉద్యోగులు కూడా వినతులు సమర్పిస్తూ వస్తున్నారు మెయిల్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రికి, పవన్ కళ్యాణ్ గారికి, సంబంధిత కమిటీకి. మేము ఒకటే కోరుతున్నాం, ఇప్పుడు ఏదైతే చెప్పామో పాత పాలకొండ రెవెన్యూ డివిజన్ జిల్లా చేయాలి లేదా శ్రీకాకుళం జిల్లాలో కలపాలనేది మా ఏకైక డిమాండ్. దీనికి కొన్ని అంశాలు మీ దృష్టి మీరు అంటున్నారు చూడండి, విభజన చేస్తే ఎంతో లాభం పొందేస్తుంది, ఎంతో అభివృద్ధి సౌలభ్యం, పాలనా సౌలభ్యం కలుగుతుంది అని చెప్పారు. నిజంగా చూసుకుంటే శ్రీకాకుళం అభివృద్ధి చెంది ఉంది, అటు విజయనగరం జిల్లా అభివృద్ధి చెంది ఉంది. ఈ మార్గ మధ్యంలో ఉన్నట్టు గిరిజన ప్రాంతంలో ప్రధానంగా వ్యవసాయ ఆధారిత ప్రాంతాన్ని జిల్లాకు చేయడం సమంజసం కాదు. ఈ రోజు ఘనంగా చూస్తే పాలన జరిగే విభజన జరిగిన జిల్లాల విభజన జరిగిన తర్వాత జరిగిన నేపథ్యంలోనే మనం చూసుకుంటే ఎక్కడుందో పార్వతీపురం మన్యం జిల్లాని చూడండి. అలాగే ప్రధానమైనది ఈరోజు మీ దృష్టిలో పెడుతూ అన్ని పక్షాలకు సంబంధించిన వారు వచ్చారు, వారు కూడా మద్దతు తెలిపారు. ఆ రకంగా మేము ఒకటే ప్రభుత్వం కోరుతున్నాం, మరి ప్రజల తాలూకా మనోభావాలను గుర్తించి జిల్లాకు సంబంధించి చేయండి లేదా శ్రీకాకుళం జిల్లాలో కలపాలని కోరుతున్నాం.
రెండోది ఏంటి అంటే జిల్లా కాని ఎడల శ్రీకాకుళం జిల్లాలో కొనసాగింపు చేయాలి అనేది రెండో డిమాండ్. ఎందుకు అనుకున్నంటే మా అధికారినిగా రెవెన్యూ పరంగా మీరు చూస్తున్నారు, ఏదైనా విభజన చేయాలి లేకపోతే మార్పులు చేయాలి, తండ్రి చచ్చిపోయాడో తల్లి చచ్చిపోయిందో ఆ పట్టాలు మారాలి అంటే ఇప్పటి వరకు వాళ్ళు చేయించుకోలేక మేము అన్నదాత సుఖీభవ ఇచ్చినటువంటి సుఖీభవను కూడాను రైతులు అందుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే తండ్రి ఒకడు తల్లి ఒకరు అయిపోయారు, జిల్లాలు వేరే అయిపోయారు. ఈ ఉచిత బస్సు మేము పెట్టాం కానీ వాళ్ళు రాలేకపోతున్నారు. ఎందుకు అలా అయిపోయింది అంటే ఉదాహరణ చెప్తున్నాను. ఆ చేతన మేమేం సాధించుకోవాలనుకుంటున్నామంటే స్కూల్ పిల్లలు కూడా చదివింది వాళ్ళు ఆ జిల్లాలో వెళ్ళి జాయిన్ అవ్వాలి అనుకున్నంటే మా వాళ్ళు అందరూ అయిన తర్వాత పిల్లలకి తీసుకుంటామని మాట నేను స్వయంగా విన్నాను. అలాగే రెవెన్యూ బుక్ పట్టుకొని పాస్బుక్ పట్టుకొని లోన్లకు వెళ్తే ఇది శ్రీకాకుళం జిల్లాలో ఉంది కదా, ఇక్కడ పర్మిషన్ తీసుకొని ఇస్తాం లోన్లు, అంతవరకు మీరు వెయిట్ చేయండి అంటున్నారు. ఒక అభివృద్ధి కార్యక్రమం చేయాలి అనుకున్నంటే మీ ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మాకు సరిగా ఇంకా రిజిగ్నేషన్ కాలేదు, అంటే వెరిఫికేషన్ లేవు, మార్పులు జరగలేదు కాబట్టి మీరు కాస్త ఉండండి అంటున్నారు. అలాగే ఉద్యోగులు కూడాను ఎక్కడ వాళ్ళు వెళ్ళి పనిచేయాలి, ఎక్కడ జీతం తీసుకోవాలి అన్నది కూడాను కొంతమంది ఉద్యోగులకి అది అర్థం కాని పరిస్థితి అయి ఉన్నది. ఇప్పటికీ ఆ బాధలు ఎదుర్కొని తిరుగుతూ ఉన్నారు. అలాగే భూమి ఇంకో భౌగోళిక విస్తీర్ణంగా కలయిక చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో ఉండడమే 100కి 100% ఉత్తమం అనేది ఇక్కడ ప్రజా సంఘాలు, అలాగే ఉద్యోగ సంఘాలు, అలాగే వాణిజ్య సంఘాలు, లేకపోతే గిరిజన సంఘాలు అందరూ కూడాను ఇది ప్రజా అభిప్రాయ సేకరణగానే చేసినటువంటి ఉద్యమాలు. 4 రోజులు రిలే నిరాహార దీక్ష చేశారు. ఈ రోజు ముగింపు కార్యక్రమం వ్యవస్థలో ర్యాలీగా వచ్చి తమరికి ఇక్కడ సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఈ అంశాన్ని మెయిల్ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, అలాగే కూటమి ప్రజాప్రతినిధులు మన పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ, సార్ గారికి అందరికీ పెట్టడం జరిగింది. అలాగే మొన్న వెళ్ళేటప్పుడు నేను స్వయంగా వెళ్ళి కేంద్ర మంత్రి గారికి, అక్కడ ఢిల్లీలో విమానయాన శాఖ మంత్రి గారికి కూడా ఇవ్వడం జరిగింది. అతను కూడా సానుకూలంగా స్పందించారు. ఎందుకు సానుకూలంగా స్పందించారు అంటే ఇక్కడ ఉండే ప్రతి సమస్య కూడాను వాళ్ళు కేంద్ర మంత్రులుగా ఉన్నారు, ఇన్ఛార్జి మంత్రిగా అచ్చెన్నాయుడు సార్ గారు ఉన్నారు, ఇక్కడ గిరిజన మంత్రిగా మా గుమ్మడి సంధ్యారాణి ఉన్నారు. కాబట్టి అన్ని సమస్యలు వాళ్ళ దృష్టికి వెళ్తున్నాయి. కాబట్టి ఇది మేము అధినేత చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి దీనికి ఒక దిశానిర్దేశత మరి శ్రీకాకుళం జిల్లాలో ఉంచాలా లేదా జిల్లాగా ఇవ్వాలనేది ఈ చర్చ వేదికను మేము పెట్టి దీన్ని పరిష్కరిస్తాము అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అందుకు అమ్మ మీరు రెవెన్యూ పరంగా, రెవెన్యూ ఇక్కడ సన్న చిన్నకారులు రైతుల దగ్గర ఉన్నది రెవెన్యూ భూములు కాస్త కోస్తా ఉన్నాయి, వాటిని అభివృద్ధి చేసుకోవాలి, తోటపల్లి కాలువను బాగు చేసుకోవాలి, నీరు తెచ్చుకోవాలి. పుష్కలంగా 3 పంటలు రైతులు ఒకప్పుడు పండించుకునే వ్యవస్థ ఉండేది. ఇప్పుడు అన్నీ ఉండి కూడా అందని అంత ఎత్తులో.